లోక్సభ ఎన్నికల వేళ Congress పార్టీ గేట్లన్నింటినీ ఓపెన్ చేసింది. ఇప్పటి వరకు కొన్ని ఆంక్షలు, నిబంధనలతో కొనసాగిన జాయినింగ్స్ ఇక నుంచి ఎలాంటి కండిషన్స్ లేకుండానే సంపూర్ణంగా ఆ పార్టీలో చేరికలు జరిగేలా ప్రణాళికలు రెడీ అయ్యాయి. ఇందుకు ఏఐసీసీ నుంచి కూడా అప్రూవల్ వచ్చింది. అంతేగాక ప్రత్యేకంగా చేరికల కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఈ కమిటీ చేరికల యాక్టివిటీస్ను ప్రోత్సహించనున్నది. ఇప్పటికే బీఆర్ఎస్కు చెందిన పలువురు లీడర్లతో ఈ కమిటీ సంప్రదింపులు జరుగుతున్నది. చాలా మంది లీడర్లు కాంగ్రెస్లో చేరేందుకు రెడీగా ఉన్నట్లు కమిటీ వెల్లడించింది. లోక్సభ ఎన్నికల పోలింగ్ వరకు కంటిన్యూగా చేరికలు నిర్వహించేందుకు Congress సర్వం సిద్ధమవుతున్నది. దీంతో బీఆర్ఎస్ను ఖాళీ చేయాలనే లక్ష్యాన్ని Congress ఎంచుకున్నది. గ్రామస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి లీడర్ల వరకు వరుసగా చేరికల పర్వం కొనసాగనున్నది. చేరికలను విస్తృతం చేయకపోతే ప్రస్తుతం బీఆర్ఎస్ క్యాడర్ లీడర్లు బీజేపీకి వెళ్లిపోతారనే చర్చ కాంగ్రెస్లో జరిగింది. దీంతో 2 రోజుల క్రితం ఏఐసీసీ ఓ నిర్ణయాన్ని ప్రకటించి తూచా తప్పక అమలు చేయాల్సిందేనని టీపీసీసీకి ఆదేశాలిచ్చింది. దీంతో ఒకవైపు ఎన్నికల ప్రచారం చేస్తూనే మరోవైపు చేరికల పర్వాన్ని కొనసాగించనున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చాలా మంది Congress కీలక నేతలు ఆ పార్టీని వీడి బీఆర్ఎస్లోకి వెళ్లారు. కొందరు తమకు టికెట్ రాలేదని, మరికొంతమంది పార్టీలో గుర్తింపు లేదని అలిగి వెళ్లిపోయారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో Congress పవర్లోకి రావడంతో పార్టీ వదిలి వెళ్లినోళ్లను చేర్చుకోవద్దని గతంలో ఓ నిబంధన పెట్టుకున్నట్లు గాంధీ భవన్ వర్గాలు క్లారిటీ ఇచ్చాయి. దీంతో చేసేదేమీ లేక చాలా మంది నేతలు బీఆర్ఎస్లో ఉంటూనే ఆ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. ఈ క్రమంలో కొంతమంది బీజేపీ వైపు చూడటంతో చేరికలకు ఎలాంటి ఆంక్షలు విధించవద్దని రాష్ట్ర Congress పార్టీని హైకమాండ్ ఆదేశించింది. ఈ నెల 25, 26 తేదీల్లో స్పెషల్ డ్రైవ్ కొనసాగించి ఆ తర్వాత ఎన్నికల ప్రచారంలోనే కండువాలు కప్పుకోనున్నారు. ఘర్ వాపసి పేరిట ఆయా నేతలను కాంగ్రెస్లోకి గుంజేయనున్నారు. దీంతో గతంలో పార్టీ వీడిన నేతలకు ఊపిరి పీల్చుకున్నట్లయింది. బీఆర్ఎస్ నేతల చేరికలను Congress working president Jaggareddy, Kodanda Reddy monitoring చేస్తుండగా ఎమ్మెల్యేల చేరిక ఎపిసోడ్ మాత్రం స్వయంగా Cm Revanth Reddy పర్యవేక్షించనున్నారు. ఇప్పటికే బీఆర్ఎస్లోని పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో Cm Revanth Reddy and team ప్రాథమిక చర్చలు జరిపింది. క్షేత్రస్థాయి నుంచి కీలక లీడర్లందరినీ ఎన్నికలలోపే పార్టీలో చేర్చుకోవాలని Congress వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది.